Hi friends, I'm Saidulu from Vijayawada. నేను మోషన్ గ్రాఫిక్స్ ఎడిటింగ్ నేర్చుకున్నాను. ప్రెజెంట్ నేను ఆ మోషన్ గ్రాఫిక్స్లోనే డిజివర్స్ అనే కంపెనీలో వర్క్ చేస్తున్నాను. 2 ఇయర్స్ ఎక్స్పీరియన్స్తో ప్రెజెంట్ నాకు 40,000 శాలరీ వస్తుంది. దాంతో నేను నా లైఫ్ స్టైల్ని, నా కెరియర్ని బెటర్గా చేంజ్ చేసుకొని ఉన్నాను. నేను హైదరాబాద్ వచ్చిన కొత్తలో చిన్న చిన్న నార్మల్ జాబ్స్ చేస్తూ ఉండేవాడిని. అవి అంత నాకు ప్రొఫెషనల్గా అనిపించేవి కావు. స్టడీస్ ఇంటర్తోనే ఆపేశాను ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ వల్ల. తర్వాత మా నాన్నగారు నాకు చదువుకునే అవకాశం ఇచ్చారు. ఆ టైంలో నేను చదివి మళ్ళా 3-4 ఇయర్స్ వెయిట్ చేసే స్థితిలో నేను లేను. నేను కెరియర్లో ఎదగడానికి నాకు ఒక అవకాశం కావాలి. మా నాన్నగారు నన్ను చదువుకోమని చెప్పారు. ఆయన కోరిక మేరకు నేను కూడాను ఏదైనా చదువుకోవాలి, ఏమైనా చేయాలి అనే తరుణంలో మా బ్రదర్ కాసిం విఎఫ్ఎక్స్ అనే ఫీల్డ్లో ఆల్రెడీ మంచి తరుణంలో ఉన్నాడు. అతని సజెషన్స్ తీసుకొని నేను కూడా ఆయన నేర్చుకున్న ఇన్స్టిట్యూట్లో పిరమిడ్ మల్టీమీడియాలో నేను కూడా వచ్చి డెమో విని నా కెరియర్ ఆప్షన్ని నేనే చూస్ చేసుకున్నాను. నేను మోషన్ గ్రాఫిక్స్ ఎడిటింగ్ నేర్చుకున్నాను. ప్రెజెంట్ నేను ఆ మోషన్ గ్రాఫిక్స్లోనే డిజివర్స్ అనే కంపెనీలో వర్క్ చేస్తున్నాను. 2 ఇయర్స్ ఎక్స్పీరియన్స్తో ప్రెజెంట్ నాకు 40,000 శాలరీ వస్తుంది. దాంతో నేను నా లైఫ్ స్టైల్ని, నా కెరియర్ని బెటర్గా చేంజ్ చేసుకొని ఉన్నాను. ఈ పిరమిడ్ మల్టీమీడియాలో స్టూడెంట్స్కి ఎలాంటి సపోర్ట్ కావాలన్నా సార్ వాళ్ళు ఇస్తారు. వాళ్ళు ఎప్పుడు క్లాసెస్ గురించే కాకుండా కెరియర్ గురించి ఎంతో మనకి జాగ్రత్తలు చెప్తూ ఉంటారు. వాళ్ళకి ఇంచుమించుగా 20 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉంది. 15 సంవత్సరాల క్రితం నేర్చుకున్న స్టూడెంట్స్ కూడా వచ్చి సార్ వాళ్ళని కలిసి వెళ్ళడం మాకెంతో ఆశ్చర్యం కలిగించింది. దీన్ని బట్టి మాకు అర్థమైంది, వాళ్ళు మా వెన్నంటే మా లైఫ్ టైం మాతో కాంటాక్ట్లో ఉంటూ స్టూడెంట్స్ని ముందుకు తీసుకెళ్లాలన్న ఆలోచనతోనే వాళ్ళు బాధ్యతగా ఉంటున్నారు. సో ఇంకా ఎవరైనా వీడియో ఎడిటింగ్ కానీ, యానిమేషన్ కానీ, మోషన్ గ్రాఫిక్స్ కానీ ఇంకా ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ముందు కంగారు పడుకోకుండా ఈ పిరమిడ్ మల్టీమీడియాని కన్సల్ట్ అయ్యి ముందు డెమో వినండి. విన్న తర్వాత మీ కెరియర్ ఆప్షన్ ఏదైతే మీకు బెటర్గా మీకు ఇంట్రెస్ట్ ఉన్నదో దాన్ని చూస్ చేసుకోండి. చూస్ చేసుకొని, నేను ఫస్ట్ ఇక్కడికి వచ్చినప్పుడు నాకు దీని గురించి ఏమీ తెలీదు, జీరో నాలెడ్జ్తో వచ్చాను. ఈరోజు నేను 40K earn చేస్తున్నాను. నేను బయట పని చేస్తే ఎవరికైనా ఇచ్చేది 10-15 వేలే. ఈరోజు ఒక ప్రొఫెషనల్ జాబ్ చేస్తున్న వల్ల నాకు ఇంట్లో కానీ బయట కానీ ఎంతో రెస్పెక్ట్ ఉంది. ఈ 40Kనే కాకోకుండా ఇంకా ఫ్రీలాన్స్ వర్క్ ద్వారా ఇంకా ఎక్కువ ఎర్న్ చేస్తున్నాను. సో ఎవరైనా కంగారు పడకుండా డెమో విన్న తర్వాతే డెసిషన్ తీసుకోండి. జాయిన్ అవ్వాలా లేదా అన్నది మీ అభిప్రాయం. కోర్స్ తర్వాత సార్ వాళ్ళు ఒక ఇంటర్వ్యూకి పంపించారు. మమ్మల్ని చాలా ట్రైన్ చేశారు. అక్కడికి నేను వెళ్ళిన తర్వాత 10 to 8 members వరకు వచ్చారు. వాళ్ళందరినీ చూసి నాకు టెన్షన్ వచ్చింది. ఇంటర్వ్యూ స్టార్ట్ అయిన తర్వాత అయిపోయి బయటకు వచ్చేటప్పుడు సెలెక్ట్ అవుతామా లేదా అనే భయంతోనే వచ్చాము. కానీ ఆ ఇంటర్వ్యూలో నేను సెలెక్ట్ అయ్యాను. ఆ వచ్చిన 8 మెంబర్స్లో 2 మెంబర్స్ మాత్రమే సెలెక్ట్ అయ్యారు. ఆ 2 మెంబర్స్లో నేను ఒకడిని. ఆ ఇంటర్వ్యూ తర్వాత ఆఫ్టర్ 1 ఇయర్ సార్ వాళ్ళు మళ్ళీ గైడ్ చేసి ఇప్పుడు నేను ఈ 40K సంపాదిస్తున్నానంటే ఆ ఇంటర్వ్యూ కూడా నాకు సార్ వాళ్ళు అరేంజ్ చేశారు. సో జస్ట్ స్టార్టింగ్ నుంచి సెకండ్ ఇంటర్వ్యూకి 40K earn చేయడం it's not a joke. So వాళ్ళ సపోర్ట్ మనకి ఎప్పుడూ ఉంటుంది. వాళ్ళ దగ్గర ఎంత నేర్చుకోగలుగుతాం అనేది మన చేతుల్లో ఉంటుంది. సార్ వాళ్ళ జర్నీలో వాళ్ళతో పాటు మనల్ని కూడా, స్టూడెంట్స్ని కూడా వాళ్ళతో పాటే తీసుకొని వెళ్తారు. వాళ్ళ సపోర్ట్ మనకి ఎప్పుడూ ఉంటుంది. సో మీరు కూడా ఇన్స్టిట్యూట్కి కన్సల్ట్ అయ్యి డెమో విన్న తర్వాత మీ కెరియర్ ఆప్షన్ని మీరే చూస్ చేసుకోండి. Thank you Shiva sir and Madhav sir. Thank you.